సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో గత రెండు రోజులుగా జరుగుతున్న తెలంగాణ రాష్ట్ర అచల మహాసభలు కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్పీకర్ గడ్డం ప్రసాద్ మాట్లాడుతూ ముందుగా తల్లిదండ్రులను, తోబుట్టువులను ప్రేమించి సమాజంలో గురువులను గౌరవించి కులమతాలను గౌరవిస్తూ సాటి మనిషిని ప్రేమించాలని అన్నారు. ప్రతి ఒక్కరు జీవితంలో నిస్వార్థంగా జీవించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గురువులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నాది నేను నా తల్లిదండ్రుల నుంచి నేర్చుకున్నది ఏంటంటే, నాకు గురుబోధ లేదు, నేను ఎవరి దగ్గర పోలేదు. కానీ నేను నేర్చుకున్నది ఏంటంటే సాటి మనిషిని ప్రేమించాలి, నిస్వార్థంగా జీవించాలి, సాటి మనిషిని ప్రేమించాలి, నిస్వార్థంగా జీవించాలి, కుల మతాలకు అతీతంగా ఈ కుటుంబంలో నడవాలి అనేది నేను నేర్చుకున్నా. అదే అదే పద్ధతిలో నేను నడుస్తున్నా. నేను చెప్పేది కూడా ఎవరికైనా చెప్పేది ఉంటే కూడా ఇంతకే ఇంత ఇంతకంటే ఎక్కువ చెప్తలేను నేను. తల్లి తండ్రిని అక్కచెల్లెల్ని ప్రేమించినవాడు ఈ ప్రపంచాన్ని ప్రేమిస్తాడు. ముందు తల్లి తండ్రి అక్కచెల్లెల్ని అన్నదమ్ములను ప్రేమించాలి. ప్రేమించినోడే ప్రపంచాన్ని ప్రేమించడానికి అవకాశం ఉంటుంది. నువ్వు ఇంట్లో ప్రేమించని బయటికి వెళ్ళి ప్రేమిస్తావు. ఇంట్లో నువ్వు సేవ చేయండి, బయటికి వెళ్ళి చేస్తాం సేవ. అందుకే నేను నా నా ఇది నా తల్లిదండ్రులు నేర్పించింది నేను మీకు చెప్తున్నా. మీకు తప్పు అనిపిస్తే క్షమించాలి. ఒకటి, మనిషిని మనిషి ప్రేమించాలి. రెండు, నిస్వార్థంగా జీవించాలి. మూడు, సమసమాజ నిర్మాణం కోసము కుల మతాలను పక్కకు పెట్టి అన్ని కులాలు అన్ని మతాలు సహజీవనం సాగించాలని చెప్పేసి నా తరపు నుంచి మీ అందరికీ నేను చెప్పదలుచుకున్నది ఇదే. మరి అరిగే రామస్వామి విషయం చెప్పారు సారు. అరిగే రామస్వామి ఇప్పుడు నేనున్న నియోజకవర్గానికి ఆయన ఫస్ట్ ఎమ్మెల్యే. ఇది నా కలిసి వచ్చిన అదృష్టం అనేది. అరిగే రామస్వామి వారు మీ కుటుంబ సభ్యులే. వారు వారు చెప్తారు ఇప్పటికీ కథలు కథలు చాలా చెప్తారు. వికారాబాద్లో పొద్దుగాల నాలుగు గంటలకు లేచి సలనీళ్ళతో స్నానం చేస్తుండే, దేవుని దగ్గర గంటలు గంటలు కూర్చొని ఉంటుండే. మరి.
మొట్టమొదటి దేవుడు తల్లి, రెండోది తండ్రి, మూడోది గురువు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని ఆ మాటలే ఇప్పుడు వారు చెప్పారు కాబట్టి చాలా ఆనందదాయకం మనందరికీ అటువంటి విషయాలు. ఎందుకంటే అండకు నేను పోను, అండకు నేను పోతే మళ్ళీ తాత్రం అవుతుంది. కానీ అటువంటి దాంట్లో తల్లి తొమ్మిది మాసాలు కని పెంచి పెద్ద చేసి కడుపులో పొట్టలో పెట్టుకొని బయటికి వచ్చినాక కంటి రెప్పలాగా కాపాడుకొని పది సంవత్సరాల వరకు ఏ విధంగా చూసుకోవాలి నా బాబుని, నా కొడుకుని, నా కూతుర్ని అని చెప్పని తల్లి వెయ్యి కళ్ళు పెట్టుకొని ఎట్లా సేవ చేసి ఎట్లా సేవ చేస్తే మనకు చేస్తారో అటువంటి యొక్క దాంట్లో మనం ఇప్పుడు తెలుసుకున్నాం. ఆ తల్లికి రుణపడి ఉంటాం కాబట్టి తల్లిని దేవుడిగా పూజించాలి. నా కొడుకు పెద్దవాడు కావాలి, భారీవాడు కావాలి, మంచి చదువు విద్యావంతుడు కావాలి, ధనవంతుడిగా ఉండాలి, మంచి గుణవంతుడిగా ఉండాలి, మనకి ఆస్తులు కావాలి, పాస్తులు కావాలి చెప్పని ఇల్లు సంపాదించి, భూములు సంపాదించి, కార్లు సంపాదించి అన్ని సంపాదించేటువంటి వాడి తండ్రి వాడి భావి భవిష్యత్తు గురించి. కాబట్టి అటువంటి తండ్రి కూడా రెండవ దేవుడిగా పూజించాలి, సేవించాలి, ధ్యానించాలి, కీర్తించాలి, రచించాలి, స్మరించాలి. కాబట్టి ఈ రెండింటిని నమ్ముకొని, తల్లి ఇచ్చినటువంటి తండ్రి శరీరాన్ని నమ్ముకొని, తండ్రి ఇచ్చినటువంటి ఆస్తి పాస్తులను నమ్ముకొని వీడు ఇష్టం వచ్చినట్టుగా ఎంజాయ్ చేసుకుంటా దీనికన్నా ఇంకా ఇంకా గొప్ప లేదు, ఇదే గొప్పదని చెప్పని అనుకోకుండా ఉన్నటువంటి యొక్క ఆ సమయంలో ఇటువంటి యొక్క గురువులు వచ్చి, నాయన ఇది శాశ్వతం కాదు, నీవు శాశ్వతం కాదు, నీ శరీరం శాశ్వతం కాదు, నీ ధనం శాశ్వతం కాదు, నీ మనసు శాశ్వతం కాదు, నీ